ఇప్పుడు సోషల్ మీడియాలో chiranjeevi గారి మీద కొన్ని ట్రోలింగ్ జరుగుతున్నాయి.
సో అలాగనే మనకి ఇప్పుడు మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ ఒక సినిమా లైక్ రావడం జరుగుతుంది.
ఎట్లా అంటే ఆయన ఏ సినిమా ఈవెంట్కి వెళ్ళినా కూడా సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయని, అసలు ఆయన ఏం మాట్లాడుతున్నా అర్థం కాదని.
సో సినిమాలో ఫస్ట్ హాఫ్ చూసుకుంటే మొత్తం క్రికెట్ గురించి, సెకండ్ హాఫ్
సో ఇట్లాంటి వాటికి మీ అభిప్రాయం ఏంటి అసలు?
సినిమా ఆయన తెలియదుగా, డైరెక్షన్ ఆయన కాదుగా.
చూసుకుంటే మొత్తం కుస్తీ గురించి. నాకు తెలిసినంత వరకు అయితే ప్రపంచంలో ఒక క్రికెట్ అభిమాని, ఒక కుస్తీ అభిమాని అయితే ఎవరు తగ్గేదలే అనుకుంటే So compulsory Ram Charan fans, mega power star Ram Charan fans అందరు
ఆయన ఈవెంట్కి పోతాడు, పిలిచినప్పుడు పెద్ద మనిషిగా గౌరవంగా పిలుస్తారు, పోతారు. ఆ సినిమా తీసిన వాళ్ళు ఆడిన వాళ్ళు వాళ్ళని చూసుకోవాలి. ఈ ట్రోల్ చేసే వాళ్ళకి ఏం పని ఎదవలకి? అది
అంటే ఇప్పుడు ఆయన ఫ్యామిలీ విషయంలో కూడా ఒక మనమడు అలాంటి విధంగా అది దాన్ని కూడా వక్రీకరిస్తున్నారు.
రెడీగా ఉండండి. మన హీరో చాలా ఆకర్షణగా నచ్చుతాడు. ప్రతి ఒక్క ఫ్యాన్ కి
ఒకరు
ఆడవాళ్ళు వారసులు కాదా ఇట్లా కొంతమంది అంటున్నారు.
రెడీగా
ఆడవాళ్ళు వారసులు ఎట్ట అవుతారండి? ఇంటి పేరు మారిద్ది. పెళ్లి మనం అమ్మాయిని పెంచి పెళ్లి చేసి పెద్దగానే వాళ్ళకి ఇస్తాం, మీలాంటి వాళ్ళకి ఇస్తాం.
సరే బుచ్చిబాబు గారు డైరెక్షన్ అంటే సుకుమార్ డైరెక్టర్ కాబట్టి సో అట్లాంటిది పుష్ప సుకుమార్ డైరెక్షన్ లో
వాళ్ళ ఇంటి పేరు మారిద్ది. వారసులు కావాలనుకునేది చరిత్రలో ఉంటది. ఆ ట్రోల్ చేసిన వాళ్ళు వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్న అడగమని చెప్తారు.
అదే శివుడిగా బుచ్చిబాబు గారు కూడా, అదే శివుడిగా బుచ్చిబాబు గారు కూడా కంపల్సరీ రికార్డ్ అంటే బద్దలు కొడతారని చెప్పేసి నాకు మనస్ఫూర్తి అనిపిస్తుంది.
ఆ ట్రోల్ చేసిన వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్న అడిగితే చెప్తారు, అయ్యా మనకు వారసులు కావాలా వద్దా అని అడగమను చెప్తారు.
మెగా పవర్ స్టార్ అభిమానిగా చాలా
అది వాళ్ళు చెబుతారు, పెద్దోళ్ళు చెబుతారు.
అండ్ బ్రహ్మానందం గురించి కూడా కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది.
ఉన్నాను అన్న. కంపల్సరీ సినిమా మాత్రం ఒక రేంజ్ అవుతుంది.
ఎట్లా అంటే ఆయన ఏదో అనడానికి పోతే అది ఇంకో ఏదో వచ్చిందని దాన్ని కూడా కొంతమంది వక్రీకరిస్తున్నారు.
సినిమాతో నేషనల్ అవార్డు, ఆస్కార్ అవార్డు, లేకపోతే పుష్ప 2 రికార్డ్ మొత్తం బద్దలయ్యే
సో దాని మీద
ఈ ట్రోల్ చేసే వాళ్ళకి పని పాట ఉండేదండి, ఏదో చేస్తుంటారు సోషల్ మీడియాలో, అంత దానికన్నా చేయలేదు. వారసుడు అయితే కంపల్సరీ. వారసుడు ఇప్పుడు నేనే ఉన్నా, నాకు వారసుడు ఉండాలి, నా ఇంటి పేరు నిలబెట్టాలి.
అవునవును.
ఇప్పుడు నా ఇంటి మగపిల్లలు లేరు అనుకో, నా ఇంటి పేరు మారిపోద్ది, మా ఇంటి పేరు అంతతో కథం అయిపోద్ది. ఆ వారసుడు ఉంటే ఆ ఇంటి పేరు అట్లా ఉంటుందిగా. ఇంటి పేరు ఎవరు పోరు జరుపుకొని ఉండరు. అది
అంటే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా అంటే ఆయన ఏం మాట్లాడుతున్నాడు, వయసు అయిపోయింది, సో ఈ విధంగా కూడా అంటున్నారు.
వయసు ఎందుకు అయిపోద్దండి? ఇప్పుడు మా టాకింగ్ పని ఉండబట్టిగా మాట్లాడుతుంది. 64 వేలు 65 వేలు ఉన్న ఆయనకి మాట్లాడుతున్నాడు. పెద్ద గౌరవంగా పెద్ద మనిషిలాగా వచ్చి పిలిచారు. పిలిచినప్పుడు పెద్ద సినిమాలో పెద్ద ఇండస్ట్రీలో నెంబర్ 1గా, ఇండస్ట్రీలో నెంబర్ 1 ఆయన పిలవకుండా ఏది జరగదుగా.
అవునవును.
పిలుస్తారు. పోయినప్పుడు ఫ్లాప్ అయ్యేది అది వాళ్ళ చేతుల్లో ఉండదు. అది ఆయన పోయినంత ఫ్లాప్ అయింది, ఆయన ఉన్నంత అయింది, అవన్నీ కరెక్ట్ కాదు.
అంటే ఈ విధంగా ఉన్నదాన్ని ఈ చెడుగా వక్రీకరించి ఈ విధంగా ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
ఇంక చెడు కంటే వాళ్ళకి పని పట్ల ఇప్పుడు యాంటీ ఉన్నారు.
అంటే ఈ విధంగా చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
ఆ యాంటీ వాళ్ళు ఏం చేస్తారు, ఇట్లా ట్రోల్ చేస్తుంటారు. అది అంత తప్పితే ఏం లేదు. అది
ఓకే. అంటే ఇప్పుడు chiranjeevi గారి గురించి ఇట్లా నెగిటివ్ గా మాట్లాడే వాళ్ళకి మీరు ఏం చెప్తారు స్ట్రైట్ గా?
వాళ్ళకి ఎదవలు బుద్ధి లేదని చెబుతున్నా. అది.
ఓకే.